హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నేనైతే హాస్పిటల్కి వెళ్ళిన రోజు తీసిన వీడియో అండి. సో ఆల్మోస్ట్ 1 వీక్ అవుతుంది హాస్పిటల్కి వెళ్ళి వచ్చి. సో చాలామంది అయితే నా pregnancy స్టార్ట్ అయినప్పటి నుండి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే అడుగుతున్నారండి. రెగ్యులర్గా నా వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉంటారు. సో సిస్టర్ ఎన్ని మంత్స్ ఇప్పుడు, డెలివరీ డేట్ ఎప్పుడు ఇచ్చారు, ప్లాసెంటా పొజిషన్ ఎలా ఉంది, ఏం చెప్పట్లేదు అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో అందుకోసమని ఇంకా ఈ వీడియో క్లారిటీ ఇద్దామని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. సో ఇంకా నేనైతే హాస్పిటల్కి వెళ్ళిన రోజు అండి ఓపీ తీసుకున్నాను. సో ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే ఇక్కడ వెయిటింగ్ అయితే ఉంటుంది కదా, సో ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాను. సో ఇంకా నేను ఆ వీడియో అయితే ఇక్కడ నడుస్తూ ఉంటుందండి, బ్యాక్గ్రౌండ్లో నేనైతే చెప్తూ ఉంటాను. సో ఇప్పుడు వచ్చేసి నాకు ఎన్ని మంత్స్ అనేసి అయితే చెప్తానండి. సో ఇప్పుడు వచ్చేసి 32 వీక్స్ అనమాట. 32 వీక్స్ అంటే 8 మంత్స్ అయితే రన్ అవుతున్నాయండి. ఇంకా 32 వీక్స్ అయితే పడ్డాయన్నమాట. 32 వీక్స్లో మనకి గ్రోత్ స్కాన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో నేను హాస్పిటల్కి వెళ్ళిన రోజు అయితే గ్రోత్ స్కాన్ అయితే జరిగిందండి. సో ఈ గ్రోత్ స్కాన్ గురించి అయితే నెక్స్ట్ వీడియోలో నేనైతే కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ప్లాసెంటా పొజిషన్ ఎలా ఉంది అనేసి అయితే అడుగుతున్నారనమాట. సో ప్లాసెంటా పొజిషన్ అయితే ఇప్పుడు గ్రోత్ స్కాన్లో నాకైతే నార్మలే వచ్చిందండి. అంటే ఇంతకుముందు 4th మంత్లో చేసిన స్కాన్ నుండి నాకు టిఫా స్కాన్ దాకా కూడా నాకు కిందికే ఉంది అని చెప్పేసి అయితే స్కాన్స్లలో వచ్చిందనమాట. సో మళ్ళీ మధ్యలో అయితే ఏ స్కాను చేయలేదు, ఇప్పుడు మళ్ళీ గ్రోత్ స్కానే చేశారనమాట. సో ఈ గ్రోత్ స్కాన్లో అయితే ప్లాసెంటా పొజిషన్ అయితే పైకి ఉందన్నమాట, నార్మల్ వచ్చింది అని చెప్పేసి అయితే డాక్టర్ చెప్పింది. యాక్చువల్గా ప్లాసెంటా పొజిషన్ అనేది 4th month నుండి 8th month వరకు కిందికున్నా కూడా కొంచెం ఏం కాదండి. కానీ ఎప్పుడైతే 8th month start అవుతుందో ఈ టైంలో ప్లాసెంటా పొజిషన్ అనేది పైకి వెళ్ళిపోవాలి, లేదంటే చాలా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందంట. సో నేనైతే దాని గురించి చాలా వరీ అయ్యాను. సో డాక్టర్ని అయితే మరీ మరీ అడిగి తెలుసుకున్నాను, ఎలా ఉంది ఏంటి ఏదైనా ప్రాబ్లమా అని చెప్పేసి.
ఇంకా స్కానింగే కాకుండా కొన్ని టెస్టులు అయితే చేశారండి. ఎవ్రీ మంత్ అయితే నాకు బ్లడ్ టెస్ట్ అయితే చేస్తున్నారు. సో బ్లడ్ ఎంత ఉంది పర్సంటేజ్ అని తెలుసుకోవడానికి. అండ్ ఈసారి అయితే యూరిన్ టెస్ట్ కూడా చేశారనమాట. కొంచెం యూరిక్ యాసిడ్ అనేది ఉంది, కొంచెం వాటర్ ఎక్కువ అయితే తీసుకోండి అని చెప్పేసి అయితే అన్నారు. అండ్ బ్లడ్ వచ్చేసి బ్లడ్ కొంచెం తగ్గుతూ వస్తుంది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అయితే చేసుకోండి, ఐరన్ క్యాప్సూల్స్ అయితే మంచిగా వాడండి అని చెప్పేసి అయితే డాక్టర్ చెప్పిందనమాట. అండ్ ఇంకా ఇప్పుడైతే 8th month start అయింది కదా, మీరు ఫస్ట్ డెలివరీ C-సెక్షన్ అయింది కాబట్టి సెకండ్ డెలివరీ కూడా సేమ్ C-సెక్షనే అవుతుంది. మీరు కొంచెం ఏం ప్రాబ్లం వచ్చినా కూడా హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలి. బ్యాక్ పెయిన్ వచ్చినా, స్టమక్ పెయిన్ వచ్చినా, బ్లీడింగ్ అయినా, వైట్ డిశ్చార్జ్ అయినా, ఏ విధంగా ఏదైనా కూడా వెంటనే హాస్పిటల్కి అయితే వచ్చి విజిట్ అవ్వాలి. అవసరమైతే అడ్మిట్ కూడా అవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే చెప్పారనమాట. సో ఇంకా నాకైతే ఎప్పుడైతే 8th month start అయిందో అప్పటి నుండి అయితే ఇంకా కాళ్ళు విపరీతంగా వాపులు అయితే వస్తున్నాయండి. సో నేను హాస్పిటల్కి వెళ్ళింది కూడా కొంచెం కాళ్ళు వాపులు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి అయితే వెళ్ళానన్నమాట. సో అక్కడ వాళ్ళైతే చూసి నార్మలేనండి, అంత వాపులు అంటే పాదాలు ఎక్కువగా వాపు వస్తే కొంచెం భయపడాల్సింది ఉంటుంది, నార్మల్గా వాపు అనేది ఎవరికైనా వస్తుంది అని చెప్పేసి అయితే అన్నారు. నాకైతే ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళిన రోజు నాకు ఒక్క కాలు మాత్రమే <laughs> వాపు అనేది ఉండిందనమాట. సో ఇంకా దాన్ని అయితే నార్మల్గా వాళ్ళైతే తీసుకున్నారు. నేను ఇప్పుడైతే ఇంకా రెండు కాళ్ళు విపరీతంగా వాపు వచ్చేసాయండి. ఇక్కడ నేను వీడియోలో అయితే చూపిస్తాను మీకైతే. సో నా ఫేస్ కూడా కొంచెం ఉబ్బినట్టుగా అనిపిస్తుంది.
సో ఈ 1 వీక్ అంతా కూడా చాలా అసలు ఓపిక అనేదే లేదండి. చాలా నర్వస్గా ఉన్నాను. నాకైతే ఎప్పుడు పడుకొని ఉండడమే అవుతుంది. కొంచెం బ్యాక్ పెయిన్ అట్లా వస్తుంది. సో నాకు వెన్నులో పట్టేసుకుంది అని చెప్పాను కదండి, దాని గురించి చెప్తే కొంచెం లేవడం, పడుకోవడం, నెమ్మదిగా లేవాలి, నెమ్మదిగా పడుకోవాలి అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా దానికి మెడిసిన్స్ అంటూ ఏమీ ఉండవు అని చెప్పేసి అయితే అన్నారు. ఇక్కడ చూడండి కాళ్ళు అయితే ఎట్లా వాపులు వచ్చేసినాయో.
అండ్ ఈడిడి డేట్ ఎప్పుడు ఇచ్చారు అంటే కనుక ఆగస్ట్లో అయితే ఇచ్చారండి. ఆగస్ట్ ఫస్ట్ వీక్ అయితే డెలివరీ డేట్ అయితే ఇచ్చారు. ఇంకా ఫస్ట్ వీక్ అవుతుందో ఇంకా 2 వీక్స్ అట్లా తర్వాత అవుతుందో తెలీదు. స్టార్టింగ్లో ఇచ్చింది అయితే ఆగస్ట్ సెకండ్ వీక్లో ఇచ్చారు. ఇప్పుడు గ్రోత్ స్కాన్లో అయితే ఆగస్ట్ ఫస్ట్ వీక్లో అయితే ఇచ్చారనమాట.
సో
అన్ని విషయాలు క్లారిటీగానే చెప్పాను అనుకుంటున్నాను. ఇప్పటికైతే ఇదేనండి video. Thank you for watching. Bye.